హలో ఫ్రెండ్స్ నా పేరు విజ్ఞాన్ భరత్ నేను ఎయిట్ క్లాస్ చదువుతున్నాను చెస్ ఛాంపియన్ని మా డాడీ పేరు వెంకటేశ్వర్లు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అట్ ది రేట్ ఆఫ్ నైన్టీన్ ఫిఫ్టీ పేరుతో యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నారు యూట్యూబ్ ఛానల్తో ఉన్నారు ఓకే సో ఈ రోజు మా ఏలూరుకి వచ్చినందుకు స్వాగతం అని చెప్పడం మర్చిపోతున్నాం ఏలూరుకి వచ్చినందుకు స్వాగతం మీ చిన్న బాగుంది చిన్నడువైనా చాలా గొప్ప పుస్తకాన్ని ఇచ్చావు మీ ఏలూరుకి మంచి పుస్తకంతో వెల్కమ్ చెప్పినందుకు థ్యాంక్ యూ దేవరకొండ లలిత వెంకటేశ్వర్లు మీ అమ్మ నాన్నకి థ్యాంక్స్ చెప్పు ప్లీజ్ కన్వే మై గ్రీటింగ్స్ టు యువర్ పేరెంట్స్ చిన్న డౌట్ ఉంది తెలిస్తే చెప్తాను తెలియపోతే తెలుసుకొని చెప్తాను వీలు కాకపోతే తెలిసిన వాళ్ళతో చెప్పిస్తాను అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు బౌద్ధాన్ని తీసుకున్నారు హేతువాదం తీసుకోవచ్చు కదా హేతువాదం అనేది ఒక మతం కాదు హేతువాదం అనేది ఒక జీవన విధానం కాదు హేతువాదం అనేది ఆలోచనల్లో ఒక చైతన్యము హేతు అంటే కారణము వాదము అంటే చర్చించడము ఆలోచించడము మాట్లాడడం అంటే కారణం ఏమిటి ఇది ఇలా జరిగిందంటే దీనికి కారణం ఏమిటి ఎలా జరిగింది అనే ఒక ఆలోచనల పరంపరను హేతువాదం అంటారు బాబాసాహెబు బాల్యం నుంచే హేతువాదం చేశాడు ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా తప్పనిసరిగా హేతువాదం చేస్తారు అక్కడ కూడా జరిగింది అనగానే అది ఎలా జరిగింది ఎందుకు జరిగింది దానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు అలా ఆలోచించడాన్ని హేతువాదం అంటారు కాబట్టి బాబాసాహెబ్ హేతువాదే అలా ఆలోచించాడు ఆలోచించి ఆలోచించి ఈ దేశంలో కులం ఉంది ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి ఆయన చదువుకున్న విద్యా సంస్థలు అన్నీ క్రైస్తవ విద్యా సంస్థలే అక్కడ క్రైస్తవ టీచర్లు క్రైస్తవ స్నేహితులు క్రైస్తవ ప్రొఫెసర్లు క్రైస్తవ పుస్తకాలు క్రైస్తవులే అయినా అవన్నీ చూసి చదివి వాళ్ళతో స్నేహంగా ఉండి జ్ఞానాన్ని పొంది ఆయన ఈ భారతదేశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని నా దేశానికి కులం అనే జబ్బు ఉంది ఇది పోవదు ఏ మతంలోకి మారినా నేను ఇస్లాంలోకి మారినా నా బతుకు మారదు నేను క్రైస్తవాన్ని స్వీకరించిన ఈ వ్యవస్థ మారదు నేను హైందవంలోనే ఉంటే నా బతుకు బాగుండదని చెప్పి ఆయన యోళా మహాసవరో నేను హైందవ బ్రాహ్మ మన మత ధర్మం ప్ర మీ ధర్మం మీరు అనుకుంటున్న ధర్మం ప్రకారం నేను హిందువుగా పుట్టాను కానీ నేను హిందువుగా చచ్చిపోను పుట్టడం నా చేతిలో లేదు కానీ నేను చనిపోయేది మాత్రం మతం లేకుండా చనిపోతాను అన్నాడు అలా పాతికేళ్ళు ఉన్నాడు ఆ తర్వాత బుద్ధుడు తన గురువుగా ప్రకటించి పూలే ఒక హేతువాద దృష్టి ఉన్న సంఘ సంస్కృతిని తన బుద్ధుగా చెప్పి కబీర్ దాస్ భక్తి ఉద్యమంలో విముక్తి కలిగించిన కబీర్దాసును ముగ్గురిని గురువుగా ప్రకటించి నా దేశ ప్రజలకి నేను హక్కులు ఇచ్చాను చట్టాలు ఇచ్చాను రాజ్యాంగం ఇచ్చాను పోరాడాను గుడి ముందు నడవడానికి కాలారాం టెంపుల్ పోరాటం చేశాను చెరువులో నీళ్లు తాగడానికి మహద్ చెరువు పోరాటం చేశాను హక్కుల కోసం నేను ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పెట్టాను ఇన్ని చేసినా నా ప్రజలకి సరి అయినా నిర్దేశం చేయలేకపోతున్నానని చెప్పి రంగూళ్ళలో జరిగిన ప్రపంచ బౌద్ధ మహాసభలకు వెళ్ళి బౌద్ధాన్ని స్వీకరించాలనుకున్నాడు కానీ అక్కడే తన ప్రాణ స్నేహితుడు పెరియార్ రామస్వామి గారు ఆగి నువ్వు ఒక్కడమే ఇలా కండువ వేసుకొని బౌద్ధం స్వీకరించకు నువ్వు చాలా లక్షల మందితో ఈ విషయం చర్చించి వాళ్లకు బౌద్ధం యొక్క గొప్పతనం వివరించి మారుమన్నాడు మా ప్రజలు పీడనకి దోపిడికి గురయ్యారు బౌద్ధం ముందే ఉన్నప్పటికీ ఎక్కడో ఉన్న క్రైస్తవం ఇక్కడికి వచ్చింది దాన్ని అనుకరించారు ఎక్కడో ఉన్న ఇస్లాం ఇక్కడికి వచ్చింది దాన్ని అనుకరించారు వాళ్ళకి క్రైస్తవం కంటే ఇప్పుడు మీ అమ్మ నాన్నకి క్రైస్తవం కంటే మీ అమ్మ క్రైస్తవం కంటే ముందే మీ అమ్మ ఇస్లాం కంటే ముందే మీ అమ్మ నాన్నకి బౌద్ధం తెలుసుంటే ఇస్లాం వైపు క్రైస్తవం వైపు వెళ్ళేవాళ్ళు కాదు అని చెప్పి బాబాసాహెబ్ ఎప్పుడలా పంతొమ్మిది వందల యాభై ఆరులో అక్టోబర్ పద్నాలుగున నాగాపూర్ పట్టణంలో స్వయంగా ఇరవై రెండు వాక్యాలు రాసి నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులను దేవులుగా అంగీకరించను పూజించను ఒకటి నేను రాముని కృష్ణుని దేవుల అవతారాలుగా అంగీకరించను పూజించను రెండు మూడోది నేను గౌరీ దేవతని గణపతి దేవతని విగ్రహాలు పెట్టను దేవులుగా అంగీకరించను పూజించను నాలుగోది చాలా పెద్ద వాక్యం ఉన్నాడు తెలుసా నాలుగోది ఏంటో నేను ఏ దేవి దేవతలను అంటే ఏ మతానికి సంబంధించిన దేవుని దేవతలను అంగీకరించను మొక్కను ఐదోది నేను బుద్ధుడిని కూడా దేవుడిగా అంగీకరించను నేను ఆ తర్వాత వాక్యం ఏమంటాను నేను వ్యభిచారం చేయను నేను దొంగతనం చేయను నేను జీవహింస చేయను నేను అన్ని ప్రాణుల పట్ల దయతో ఉంటాను నేను అబద్ధం ఆడను నేను ఈరోజు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నట్టుగా భావిస్తున్నాను నేను బుద్ధుడు చెప్పిన దశపారామితను పాటిస్తాను నేను పంచశీల పాటిస్తాను త్రిరత్నాలను నేను పాటిస్తాను నా ఇంట్లో జరిగే ఏ కార్యక్రమానికి ఏ మత వ్యక్తిని పిలిచి నేను ఏ కార్యక్రమం చేయించుకోను అని చెప్పి బౌద్ధాన్ని స్వీకరించాడు ఇంకా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి క్రైస్తవులు వస్తే మీ ప్రకారంగా తండ్రిని నేనే కుమారుడు నేనే అని చెప్తున్నాడు దేవుడు క్రైస్తవులు ఇస్లాం వాళ్ళు వస్తే మీరేమో చివరి ప్రవక్త దేవుడు పైన అల్లా ఉన్నాడు ఇంకా ఆయన తర్వాత ఎవరు లేరని చెప్తున్నారు మీరు హిందువులు వస్తే మీరేమో మా దేవుడే గొప్ప మా దేవుడు అవతారాలు ఎత్తుతాడు రాక్షసులను చంపుతాడు అంటున్నారు కానీ నేను గుట్టి ఇన్నేళ్ళు అవుతుంది ఏ అవతారం ఎత్తలేదు నా ప్రజలు ఎదుర్కొనే ఏ ఒక్క సమస్యకు దేవుడు వచ్చి పరిష్కారం చెప్పలేదు కాబట్టి అయ్యా నాకు మీ అస్పృశ్యత అంటరాని తనం పోగొడుతున్న నమ్మకం లేదు ఎందుకంటే మనము పూనాలో ఆయన ఆత్మ ఆయన గాంధీ గారు ఆమనిరా చేసిన ఎర్రవాడ జైల్లో ఒప్పందం చేసుకున్నారు ఒప్పందం చేసుకున్నప్పుడు గాంధీ ఒప్పందమే తుంగలో తొక్కింది ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆఫ్ క్యాస్ట్ కుల నిర్మూలన పుస్తకం రాశాడు బాబాసాహేబ్ అంబేద్కర్ పంజాబ్ జాక్ జాక్పార్ తోడకు మండలి వాళ్ళు పిలిచిన సమావేశానికి రాశాడనేమని పంతొమ్మిది వందల ముప్పై ఆరు నేను ఈ పుస్తకం రాస్తున్నాను ఉపన్యాసం రాస్తున్నాను నాలుగేళ్ల క్రితమే ఒక ఒప్పందం జరిగింది అస్పృశ్యత అంతరాయితల నిర్మూలన కోసం గాంధీగారు చేస్తాడు అనేది పూర్తిగా అబద్ధం అని తేలిపోయింది మా దగ్గర ఫంక్షన్ జాతరలు దేవుని జాతరలకు పోయి వచ్చి అందరికీ అన్నం పెట్టుకుని నెయ్యి వేస్తేనే ఆ నెయ్యిని ఆ అన్నంని పెంటలో వేసి కొట్టి చంపేశారు మేము బట్టలు కట్టుకోకూడదు నమ్మకం లేదని చెప్పి ఆయన పుస్తకాలను రాసేసారు తర్వాత భారతీయ క్రైస్తవులకి నా హెచ్చరికాని ఒక పెద్ద పుస్తకం రాశారు ఓ క్రైస్తవ సోదరులారా మీకు ఏదైనా కష్టాలు కన్నీళ్ళు ఇబ్బందులు వస్తే అన్నీ ప్రభువే చూస్తాడని మిమ్మల్ని దండం పెట్టుకుని అక్కడే ఆపేస్తుంది మిమ్మల్ని తిరుగుబాటు స్వభావాన్ని ఇవ్వదు ప్రశ్నించే తత్వాన్ని ఇవ్వదు అన్నిటికీ దేవుడే అనే నమ్మకం ఒకే కానీ నమ్మకం దగ్గర మిమ్మల్ని ఆపేస్తుంది ఆ సమస్య పరిష్కారం కోసం మిమ్మల్ని ప్రేరేపించదు అని క్రైస్తవుల కోసం బాబాసాహెబు ఫోర్త్ వాల్యూలో స్పష్టంగా రాశాడు నా పుస్తకాలు ఎక్కడ తమ్ముడు ఒక్కసారి నిలబడిందా ఆయన ఇస్లాం మీద కూడా రాశాడు ఈరోజు పాకిస్తాన్ భారత్ గొడవలు జరుగుతున్నాయి కదా దేశాల విభజన సమయంలోనే ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం వెళ్ళిపోయింది కదా ఆగస్టు పద్నాలుగు పదిహేను తేదీలో ముహమ్మద్ అలీ జిన్నా ఫస్ట్ ఈ దేశంలో ఉండేవాడు ఆయన ముస్లిం లీగ్ పెట్టుకొని భారత రాజ్యాంగ పరిస్థితుల్లో ఉండి ఆ తర్వాత బైఫర్ గేట్ అయిపోకెళ్ళిపోయాండి అప్పుడు కూడా ఈ మతాల వల్ల జరిగే ఘోరం గురించి బాబాసాహెబ్ రాసి కాబట్టి మీలాంటి యంగ్ స్టార్స్ బాబాసాహెబ్ వాల్యూమ్స్ అన్ని చదివి వాస్తవంగా సూటిగా ఆయన ఏం చెప్పాడో మీరందరికీ చెబితే ప్రజలందరూ ఆలోచిస్తారు వాళ్ళకి చెప్పకపోతే ఏమనుకుంటారు పాపం బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏసు ప్రభు గొప్పతనం తెలియదు కావచ్చు మా అల్లా యొక్క కురాన్ ఆయన చదవలేదు కావచ్చు అసలు మా బ్రహ్మ ఎంత గొప్పవాడు మా విష్ణుమూర్తి ఎంత గొప్పవాడు ఈ దశావతరాలు ఎంత గొప్పవి ఇవి ఆ మూర్ఖుడికి అంబేద్కర్కి తెలియదు పాపం ఎవడన్నా ఒక్కడు పోయి ఆయనకు అర్థమవుతాడు చెప్తే అనుకుంటారు కానీ బాబాసాహెబ్ ప్రతి విషయాన్ని ఏ ఒక్కరికి కాంప్రమైజ్ కాకుండా తాను నడిపించిన పత్రికల్లో ముద్రించిపోయాడు తెలుగు అకాడమీ వాళ్ళు కూడా ఆయన ప్రసంగాలన్నీ సంకలనం చేశారు ఓకేనా కాబట్టి బాబాసాహెబ్ ఎందుకు బౌద్ధాన్ని స్వీకరించాడో ఇప్పుడు అర్థమైందా బౌద్ధం మతం కాదు బౌద్ధంలో దేవుడు లేడు స్వర్గము పునర్ పునర్జన్మ ఆత్మ ఏదీ లేదు బౌద్ధంలో మనిషిని ప్రేమించు మనిషిలాగా జీవించు తరతరాలుగా వచ్చిందని పెద్దలు చెప్పారని పూర్వీకులు చెప్పారని గొప్పవాళ్ళు చెప్పారని దేనిని నువ్వు నమ్మకు ఆయా కాలానికి అనుగుణంగా ప్రశ్నించుకొని ఆలోచించుకొని వాస్తవమైతే నమ్మమని చెప్తారు కళామాసు ఓకే కాబట్టి బౌద్ధం ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ప్రపంచమంతా వర్ధిల్లుతున్న ఒక మంచి జీవనం విధానం ఇప్పుడు దాంట్లో కూడా మూఢనమ్మకాలు చేయాలి నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం బౌద్ధం కాదు ఇస్లాం కాదు హైందవం ఆర్య బ్రాహ్మణ మతం కాదు పుట్టుకతో శూద్రుడిని నేను బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుని కాదు మూలవాసి ఓకేనా పదం బాగా చెప్పింది మతాలకు వ్యతిరేకం కాదు మతాలకి వ్యతిరేకం కాదు మతాలకు అతీతం మానవత్వానికి దగ్గరగా సో నేను అన్ని మతాల వాళ్ళని ప్రేమిస్తాను అన్ని మతాల గ్రంథాలని గౌరవిస్తాను అన్ని మతాల దేవుళ్ళని కూడా గౌరవిస్తా కానీ అప్పుడప్పుడు కోపం అయితే పెన్నుతో ఇట్లా పడతావుగా మీ ఫ్రెండ్ కోపం వచ్చేట ఇట్లా పొడుస్తా అస్సాంలో ఆడపిల్లల్ని బట్టలు ఇప్పి రోడ్డు మీద ఇప్పుతా ఉంటే మీ ఏసాయి ఎక్కడ ఉన్నాడు రా భోజుడికే అంట లేకపోతే కెన్యాల మూడు వందల అరవై మందిని ప్రార్థన చేసి ప్రార్థన చేసి దేవుల్లో ఐక్యమై చచ్చిపోతే పరలోకం పోతారు మళ్ళీ రెండవ రాక వచ్చినప్పుడు లేకపోతే అంటే రెండు వందల అరవై మంది చచ్చిపోయారు ఆ ఎముకలు గూళ్ళు కుప్పలు కుప్పలు గడిచినాడు మీ ఏసాడు ఉన్నారా అంట జిహోద్ అనుకుంటూ తుపాకి పెట్టి బార్డర్ పాకిస్తాన్ బార్డర్లో కాలేతే అరే మీ అల్లా రాజ్యం కోసం అందరు చంపుతారు భోజుడికే మీ అల్లా ఎక్కడున్నాడు రా బద్మాష్ అంట లేకపోతే దేవుడా దేవుడా అని ఒక అయోష రామాలయంలో ఏడుస్తుంటే రాముడు రాలేదు ఆ పూజారి ఆమెను రేపు చేసి చంపేసిండు ఎడవన్నాడు రా మీ రాముడు అంట ఇట్లా అన్నప్పుడు ఇట్లా ఫ్రెండ్ కొట్టి పొడిచినట్టు అనిపిస్తుంది ఏమంటనే మా దేవుడు తిడుతున్నాడు వీడు అంట నీకు ఒక్కోపమాత తింటావా తిట్టవా బాధ కలుద్దామా అంటవా అనవా గాయమంత రక్తం వస్తుందా రాదా నాకు కూడా అంతే ఒకవేళ ఇవేవి జరగలే అనుకో నువ్వు మంచి పని బా నువ్వు బైబిల్ పెట్టుకొని మంచి పని చేస్తున్నావా అంట లేదా నువ్వు కురాన్ పెట్టుకొని మంచి పని చేస్తాబ్ బా వెరీ గుడ్ బై సాబ్ అస్లాం అంట ప్రైజ్ ద లాడ్ అంట నువ్వు దేవుడి పేరుతో ఒక మంచి పని చేసినావు అన్నా నీ కోసం జై శ్రీరామ్ అన్న జై హనుమాన్ అన్నా అంట నువ్వు దొంగ పని చేసినావుకో మునుగోడు నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలము ఊరుకొండపేట గ్రామంలో ఐదు సార్లుగా భవానీ మాల వేసుకున్న వ్యక్తి ప్లస్ ఇంకొంతమంది మాలలు వేసుకున్నారు అందరు కలిసి ఒక ఆడపిల్లని రేపు చేసింది మీ భవాన్ ఎడవ అన్నదిరా అన్న మీ హనుమాన్ కూడా ఎడ రక్షించిందిరా అన్న మాలలు వేసుకొని రేపు చేసిన దుర్మార్గుల మీరు ఎట్లా భక్తులు అవుతారో ఆవులే బిజినెస్ ఫెలోస్ అన్న అంత మాత్రం నేను భవాని దేవతను తీసినట్ట హనుమంతుడు తిట్టినట్ట ఆ ఎదవల పేరుతో ఎదవ పని చేయొద్దని అడిగినట్టు కాబట్టి నేను మతాలకు వ్యతిరేకమా మతాలకు అతీతమా నేను మంచికి వ్యతిరేకమా ఆ మతంలో ఉన్న చెడుకు వ్యతిరేకమా నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘమా లేకపోతే మనుషుల నిర్మూలన సంఘమా కాబట్టి ఏ మతమైనా ప్రేరాయలు రాసుకుంటే తగ్గుద్ది అంటాడు అనుకో అది చాలా చాలామంది ముస్లింలు తిడుతారు ఏ ప్రేరాయలు రాదురా నువ్వు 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 వేసే పని మంచి పని చేయరా అని చెప్తాను చాలా చాలామంది క్రైస్తవులు అంటారు ప్రేరాయలు నమ్మను ఆ పరిశుద్ధ కూడికల్ని నమ్మను స్వస్థతల్ని నమ్మను జీసస్ ఉన్నాడని నేను నమ్ముతాను ఆ పేరుతో నీతిగా బతకడం నేను నమ్ముతాను అంటాను అందులో ఉన్న దొంగలని వాళ్ళే విమర్శిస్తారు ఇస్లాంలో కూడా తాయెత్తులు కట్టాలని సమాధి మీద పూజలు చేసుకొని దొంగలు కట్టాలని ఆ కురాన్లో లేదు ఆ పేరుతో ఎవరైనా చేస్తే అది వాళ్ళు మోసం చేసినట్టే అని వాళ్ళే చెప్తారు అందరూ కూడా మంత్రాలు తంత్రాలు బానుమతి చేతబడి తప్పే కదా ఇదే ఏలూరు జిల్లాకు నేను పోయినసారి ఎందుకు వచ్చానో తెలుసా ద్వారక తిరుమలలో ఒక అమ్మని మై మైలేశ్వరి అనే అమ్మని అంబేద్కర్ బొమ్మకాడ కొట్టి సుత్తితో పనులు బీకేశాడు రా మంత్రాలు తంత్రాలు చేస్తుందని పెద్ద బండ ఎత్తే అయిపోతే మన సంఘ నాయకురాలు ఫోన్ చేస్తే వన్ డాట్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి ఆమె కాపాడినా హాస్పిటల్కి వచ్చి ఆమెను కలిసి పండ్లు పొలాలు మన వీలైనంత కొంత సహాయం చేసి పోలీసు వాళ్ళని చెప్పి వెళ్ళిపోయాం ఇక్కడే ద్వారకా తిరుమలనే జరిగింది రెండు ఓకేనా సో నేను చెప్పేది తప్పైతే నువ్వు నన్ను ఏకీభవించక్కర్లేదు నా చదువులకు నేను విలువ ఇవ్వనడగట్లేదు నా వయసుకు నువ్వు గౌరవం ఇవ్వమట్లేదు